శ్రీమాత్రే నమః. దేవుడు ఉన్న ఇంట్లో మాత్రమే ఈ 10 సంకేతాలు కనిపిస్తాయి. ఈ 10 సంకేతాలు మీ ఇంట్లో కనిపిస్తే ఆ దేవుడు మీ ఇంట్లో కొలువై ఉన్నాడని అర్థం చేసుకోండి. మరి ఆ సంకేతాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు రాత్రి నిద్రపోయి బ్రహ్మ ముహూర్తంలో మేలుకుంటే అది ఒక సంకేతం కావచ్చు. మీకు ప్రతిరోజు ఈ సమయంలో మెలకువ వస్తుంది అంటే దానిని దేవుడి నుండి వచ్చిన సంకేతంగా పరిగణిస్తారు. దీనితో పాటు ఈ సమయంలో మీరు గుడిలో పూజ చేస్తున్నట్లుగా లేదా మంత్రాలు జపిస్తున్నట్లుగా కల వస్తే అది కూడా దేవుడు మీ ఇంట్లో ఉన్నాడు అనడానికి ఒక సంకేతం. బ్రహ్మ ముహూర్తంలో మీకు శంఖం ధ్వని, శబ్దం, మంత్రాల శబ్దం, గంటల శబ్దం లేదా ఎవరైనా మీకు రామ రామ అని ఏదైనా దైవిక నామాన్ని చెబుతూ ఉన్నట్లుగా వినిపిస్తే అది దేవుడు మీ ఇంటికి వచ్చాడని చెప్పే మరొక సంకేతం. మీరు ఉదయం స్నానం చేసి సిద్ధమైనప్పుడల్లా మీకు ఒక విశిష్టమైన సువాసన వస్తుంది. అది ఒక విచిత్రమైన పరిమళం. మీ ఇంట్లో మరెవరూ దీనిని అనుభవించరు, కేవలం మీరు మాత్రమే అనుభవిస్తారు. ఇది ఏ సుగంధ ద్రవ్యం వాసన కాదు, ఏ అగరబత్తి వాసన కాదు, లేదా మరి ఏ ఇతర వస్తువు వాసన కాదు. గుడి దగ్గర నుండి వచ్చే ఈ విచిత్రమైన సువాసన మీకు మాత్రమే వస్తుంది. మీరు మీ ఇంటిలోని దేవుడి గది దగ్గరకు వెళ్ళిన కొద్దీ ఆ సువాసన పెరుగుతుంది. ఈ సువాసన దేవీ దేవతల పరిమళం. ఇది మీ ఇంట్లో దేవుడు కొలువై ఉన్నాడని మీకు తెలియజేస్తుంది. అలాగే ఇంట్లోకి ప్రతికూల శక్తి ప్రవేశించినప్పుడు మీరు ఇంట్లో దుర్వాసనను అనుభవించడం ప్రారంభిస్తారు. కానీ దేవుడు కొలువై ఉన్నప్పుడు సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. మీరు ఆ సువాసనను అనుభవించడం ప్రారంభిస్తారు. ఈ సువాసన చాలా బాగుంటుంది, మనోహరంగా మరియు మధురంగా ఉంటుంది. మీరు పూజకు వెళ్ళినప్పుడల్లా ఇది మీ మనసును పూర్తిగా ఆకర్షిస్తుంది. ఆ సమయంలో కుక్కపిల్ల, ఆవు లేదా సన్యాసి వంటి వారు మీ గుమ్మానికి వస్తే మరియు ఇది మీకు వారిలో 3 లేదా 4 సార్లు నిరంతరం జరిగితే దేవుడు మీ తలుపు తడుతున్నాడని అర్థం. ఎందుకంటే ఆవును తల్లి రూపంగా, కుక్కను భైరవ చిహ్నంగా పరిగణిస్తారు. అలాగే ఇంటి ముందుకు ఏ బిచ్చగాడు వచ్చినా అతను కూడా ఏదో ఒక దేవుడి రూపంలో వస్తున్నాడని అర్థం. మనం వారిని ఎప్పుడూ తరిమి వేయకూడదు. బదులుగా వారిని సంతృప్తిని పరచాలి. అంటే మనం వారికి ఆహారం పెట్టాలి, వారిని గౌరవించాలి. డబ్బు లేదా మరి ఏదైనా దానం చేయటం, అన్నదానం, వస్త్రదానం మరియు నీరు ఇలా మీకు సాధ్యమైన రీతిలో సహాయం చేయాలి. రాత్రి నిద్రలో మీకు పదే పదే కలలు వస్తుంటే మరియు మీ కలలో దేవాలయం లేదా దేవుడి విగ్రహం లేదా ఫోటో కనిపిస్తే దాని అర్థం దేవుని ఆశీస్సులు మీపై ఉన్నాయని అర్థం.
చాలాసార్లు మీరు ఏదైనా తీసుకోవడానికి ప్రయత్నిస్తారు, కానీ దాన్ని తీసుకునేటప్పుడు మీ మనసులో కొన్ని సందేహాలు వస్తాయి. అన్నీ సరిగ్గా ఉన్నప్పటికీ ఆ నిర్ణయం తీసుకోకుండా మనల్ని ఆపేది ఏదో ఒకటి జరుగుతుంది. అంటే మీరు ఏదో ఒక దైవశక్తితో ఆశీర్వదించబడ్డారని అర్థం. దేవుని ఆశీస్సులు ఉన్నవారు ధనవంతుడైనా పేదవారైనా ఎక్కడైనా గౌరవాన్ని పొందుతారు. తక్కువ పని చేసిన తర్వాత కూడా విజయం సాధిస్తే అది దైవకృపకు సంకేతం. దేవుడు వారిని అన్ని కష్టాల నుండి రక్షిస్తాడు. దేవుడు ఎవరిపైన అయితే ప్రసన్నుడై ఉంటాడో వారు అన్ని పరిస్థితుల్లో సంతోషంగా ఉంటారు. వారి జీవితంలో ఎన్ని దుఃఖాలు ఉన్నా వారు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు మరియు దేనికి భయపడరు. వారు ప్రతి సమస్యను సులభంగా అధిగమిస్తారు. గుడ్లగూబను చూడటం శుభప్రదంగా చెబుతారు. హిందూ ధర్మంలో గుడ్లగూబకు చాలా ప్రాముఖ్యత ఇవ్వబడింది. దీనిని లక్ష్మీదేవి వాహనంగా పరిగణిస్తారు. కాబట్టి ఎక్కడైనా గుడ్లగూబను చూస్తే దానిని అత్యంత శుభ సంకేతంగా పరిగణిస్తారు. మీరు అకస్మాత్తుగా ఎక్కడైనా గుడ్లగూబను చూస్తే త్వరలోనే లక్ష్మీదేవి ఇంటికి రాబోతుందని అర్థం చేసుకోండి. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చినప్పుడు అక్కడ ప్రజల ఆహార అలవాట్లు మారడం ప్రారంభిస్తారు. అలాంటి ఇళ్లల్లో ప్రజలకు ఆకలి తక్కువగా ఉంటుందని చెబుతారు. విశేషం ఏమిటంటే అలాంటి వారు తక్కువ ఆహారమే సరిపోతుంది. అంతేకాకుండా అలాంటి ఇళ్లల్లోనే వ్యక్తులు మత్తు పదార్థాలు మరియు మాంసాహారం నుండి దూరంగా ఉండటం ప్రారంభిస్తారు. సంపదకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టం. పరిశుభ్రంగా ఉండే ఇళ్లల్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. దీనితో పాటు శుభ్రపరచడానికి ఉపయోగించే చీపురు లక్ష్మీదేవికి చాలా ప్రియమైనది. ఉదయం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఇంటి బయట ఎవరైనా ఊడుస్తూ కనిపిస్తే మీరు వెళ్తున్న పనిలో విజయం లభిస్తుందని చెబుతారు. అందువల్ల దీనిని చాలా శుభ సంకేతంగా చెబుతారు. హిందూ ధర్మంలో శంఖానికి ఒక ముఖ్యమైన స్థానం ఇవ్వబడింది. అంతేకాదు, శంఖం ధ్వని కూడా చాలా పవిత్రంగా పరిగణిస్తారు. అందువల్ల ఏ శుభ సందర్భంలోనైనా పూజలో శంఖాన్ని ఊదుతారు. ఉదయం లేచిన వెంటనే శంఖం ధ్వని వింటే అది చాలా శుభ సంకేతంగా చెబుతారు. ఉదయం లేచిన వెంటనే శంఖం ధ్వని వినటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చిందని నమ్ముతారు. మీరు వరుసగా 3 రోజుల పాటు ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు పాలపిట్ట పక్షిని చూస్తే దేవుడు మీ మొర విన్నాడని అర్థం చేసుకోండి. పాలపిట్టను చూడటం మహాదేవుని ఆశీర్వాదానికి సంకేతం. అలాగే ఒక తెల్ల ఆవు ఇంటి ముందు పదే పదే రావటం ప్రారంభిస్తే లేదా ఒకరోజు తెల్ల ఆవు మీ ఇంటి ముందు వచ్చి తన దూడకు పాలు ఇస్తే అది మీపై దేవతలు ఆశీర్వాదం ఉందని సంకేతం. మీ పూజలో మరియు ప్రార్థనలు ఫలించాయని, మీ జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతాయని ఇది సూచిస్తుంది.
దేవుడు మీ యొక్క కష్టాలను మరియు చెడ్డ రోజులను ముగించబోతున్నాడని అర్థం. ఇంటి ప్రధాన ద్వారం చుట్టుపక్కల ఒక పక్షి గూడు కడితే దానిని చాలా శుభ సంకేతంగా చెబుతారు. మీ పూజ విజయవంతమైందని చెప్పడానికి ఇది ఒక సంకేతం. పొరపాటున కూడా పక్షులను మరియు వాటి పిల్లలను హింసించకుండా వాటికి ఆహారం మరియు నీరు పెట్టండి. మీరు పూజ చేస్తున్నప్పుడు చాలా భావోద్వేగానికి గురై మీ కళ్ళ నుండి కన్నీరు రావటం ప్రారంభిస్తే అది దేవుడు మీ హృదయపు పిలుపుని విన్నాడని చెప్పడానికి సంకేతం. మీరు ఉదయం పూజ చేసిన తర్వాత ఇంటి నుండి బయటకు వెళ్ళి ఎక్కడైనా కోతుల గుంపును చూస్తే ఇది కూడా మీ పూజ విజయవంతంగా ఉందని మరియు దేవుడు మీపై దయ చూపించడని సూచిస్తుంది. ఆ కోతులకు ఆహారం ఇవ్వడానికి ప్రయత్నించండి. ఏ అగర్బత్తి లేదా రూమ్ స్ప్రే లేదా కృత్రిమ సువాసనలను ఉపయోగించకుండానే ఇల్లు సువాసనతో మరియు తాజాగా ఉంటే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడని మరియు మీకు త్వరలోనే అదృష్టం వరించబోతుందని అర్థం చేసుకోండి. పూజా సమయంలో ఇంటికి అతిథి రావటం కూడా దేవుడు ఆశీర్వాదానికి సంకేతం. అతిథి బహుమతిని తెస్తే దేవుడు మీ ఆరాధనను స్వీకరించడని చెప్పడానికి అది స్పష్టమైన సంకేతం. పూజా సమయంలో వెలిగించిన దీపం యొక్క జ్వాల అకస్మాత్తుగా వేగంగా మండటం ప్రారంభిస్తే మీ పూజ విజయవంతం అయిందని మరియు దైవ దయతో మీ దుఃఖపు రోజులు త్వరలోనే ముగుస్తాయని అర్థం చేసుకోండి. మీరు తరచుగా తెల్లవారుజామున 3 నుండి 5 గంటల మధ్య అంటే బ్రహ్మ ముహూర్తంలో మేలుకుంటే దేవుడు మీ భక్తికి సంతృప్తి చెందాడని చెప్పడానికి ఇది కూడా ఒక సంకేతం. ఒక వ్యక్తి రాత్రిపూట అకస్మాత్తుగా పదే పదే మేలుకుంటే దానిని చిన్న విషయంగా భావించవద్దు. ఈ సమయాన్ని చాలా శుభంగా పరిగణిస్తారు. తెల్లవారుజామున 3 గంటల తర్వాత దేవతలు మరియు దైవిక శక్తులు మేలుకుంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ దేవతలు మీకు చాలా చెప్పాలని అనుకుంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో మీరు పదే పదే మేలుకొనటం విజయానికి సంకేతం. తెల్లవారుజామున 3 గంటల తర్వాత దేవత నుండి కోరుకునే వరం ఎప్పటికీ వృధా కాదు. దేవుడు మీ ప్రార్థనను తప్పకుండా వింటారు. ఇతర శుభ సంకేతాలు మీ కలలో ఎత్తైన పర్వతాలు, అక్కడి నుండి ప్రవహించే జలపాతాన్ని చూసి ఆ నీటిని తాగితే మీరు ఖచ్చితంగా విద్యను సాధిస్తారు. మీరు మీ విద్యను సరిగ్గా ఉపయోగించుకుని మీ కుటుంబానికి పోషించుకోగలిగితే అది పూర్తిగా దైవకృప యొక్క. చాలామంది విద్యావంతులైనప్పటికీ తమ విద్యను సరైన దిశలో ఉపయోగించుకోరు. మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉన్నవారు కూడా దేవుడు ఆశీర్వాదం వలన ఈ స్థితిని సాధించగలుగుతారు.
అనారోగ్యం శరీరంపై ప్రభావం చూపడమే కాకుండా ఆర్థిక పరిస్థితిని కూడా దిగజార్చుతుంది. కాబట్టి ఆరోగ్యంగా ఉన్నవారు తమను తాము అదృష్టవంతులుగా భావించాలి. మీ జీవితంలో మంచి జీవిత భాగస్వామి ఉంటే అది కూడా దేవుడు ప్రత్యేక కృపకు సంకేతం. మంచి భాగస్వామి మీ జీవితాన్ని సంతోషపరచడం చేయటమే కాకుండా జీవితంలోని ప్రతి వృద్ధుడుకు మీకు అండగా నిలుస్తారు. కానీ జీవిత భాగస్వామి సరిగ్గా లేకపోతే జీవితం కష్టాలు మరియు గొడవలతో నిండిపోతుంది. తమ పిల్లలను మంచి విలువలతో పెంచే వ్యక్తులు మరియు వారు విధులుగా ఉంటారు. ఇది కూడా ఒక వరమే. నేటి కాలంలో ప్రజలు తమ పిల్లల వల్ల ఒత్తిడికి గురవుతున్నారు. ఒక వ్యక్తికి మంచి చెడుల మధ్య తేడాను గుర్తించే సామర్థ్యం ఉంటే దానిని అతని ఇష్టదైవం యొక్క ఆశీర్వాదంగా పరిగణించాలి. మరోవైపు ఎవరైనా కలలో దేవుడిని చూస్తే అది దేవుడు మరియు దేవతల సంకేతం. ఎందుకంటే దేవుడిని చూడటం అందరికీ సులభం కాదు. మనసు శాంతంగా ఉండి పరిస్థితులను ఎదుర్కొని కోపానికి గురికాకుండా ఉండే వ్యక్తి నిజంగా దేవుని ఆశీర్వాదంతో నిండి ఉంటాడు. దేవుడు తన నిజ రూపంలో మనకు కనిపించకపోయినా తల్లిదండ్రులు, గురువు మరియు బ్రాహ్మణులు వంటి వారిని దేవుడితో సమానంగా పరిగణిస్తారు. ఈ వ్యక్తులలో ఎవరైనా పూజా సమయంలో మీ ఇంటికి వస్తే దానిని శుభ సంకేతంగా పరిగణిస్తారు. మీరు వారిని గౌరవించాలి. అలాంటి వారిని ఇంటి నుండి పంపించేటప్పుడు ఖాళీ చేతులతో పంపకూడదు. వారికి ఏదైనా ఇచ్చే పంపించాలి. అలాగే మీరు పూజ చేస్తున్నప్పుడు దేవుడి విగ్రహం లేదా దేవుడి చిత్రపటం నుండి ఏదైనా పువ్వు కింద పడి మీ వద్దకు వస్తే అది కూడా చాలా శుభ సంకేతం. అంటే దైవదయ మీతో ఉందని మరియు మీ కోరికలు త్వరలోనే నెరవేరుతాయని అర్థం. ఎంతో విలువైన సమాచారాన్ని తెలుసుకున్నారు కదూ. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.